మనము యేసుక్రీస్తునందు విశ్వాసముంచి పాపం విషయంలో మృతి పొంది నీతి విషయంలో జీవిస్తూ దేవుని చిత్తానుసారంగా మనం నడుస్తున్నప్పుడు మన అవసరాల కొరకు, మన అక్కర్ల కోసం దేవునికి మొరపెడతా ఉన్నప్పుడు ఆ అవసరాలు తీర్చడానికి, ఆ అక్కర్లు తీర్చడానికి, ఆపదలో మనము ఆదుకొనబడడానికి కావలసిన కృపలన్నీ ఆ దేవుని దగ్గర నుంచి మన మీద కుమ్మరించబడేటట్లుగా మన కోసం తండ్రి కుడిపార్శ్వన కూర్చొని ఆయన విజ్ఞాపన. అందుకని మనకు భయం లేదు. ఏమి సంభవించినానో మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏది జరిగినను ఆయన చిత్తమే. శిష్యులు దోణి మీద వెళ్తా ఉన్నారు, సముద్రము పొంగుతుంది, అలలు ఎగసపడతా ఉన్నాయి, నీళ్లు వచ్చి దోణిలో పడతా ఉన్నాయి. శిష్యులు భయపడిపోయారు. యేసయ్య ఆ దోణి అమరం మీద తలవాల్చుకుని ఆయన పడుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు యేసయ్య లేచి అంటున్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి ఆయన సముద్రమును గాలిని గద్దించగానే మిక్కిలి నిమ్మలమాయెను. ఒకవేళ మన జీవితాల్లో ఏదైనా ఒక